या शुभ्रवस्त्रावृता, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्मासना, या ब्रह्माच्युत शंकर प्रभृतिभिः देवैः सदा पूजिता, सा मां पातु सरशरणा, सर्वलोकशरणा। मम तापमपाकुरु देवा, मम पापमपाकुरु देवा, अगणित गुणगण अशरणा, मम पापमपाकुरु देवा। भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी, जनन మరణ భయహారి, మమ తాపమపాకురు దేవా.
రంగాన్ని ఎంచుకోండి. ఆ రంగంలో మంచి ప్రతిభను కనపరిచి మీ తల్లిదండ్రులకు మంచి సేవ తీసుకురావాలా, ఆ దిశగా ప్రయత్నం చేయాలా. ఉదాహరణకు మీకు ఎస్ఐ కావాలన్న ఆలోచన ఉందనుకోండి, ఇప్పటి నుంచి ఏం చేయాలా? రేపు రోజు పేపర్ చదవాలా, కరెంట్ అఫైర్స్ చదవాలా, రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా, బాడీని డెవలప్ చేసుకోవాలా. ఇవన్నీ ఉంటే ఒక 10 సంవత్సరాలకు మనము విత్తనం వేస్తాం. విత్తనం ఇప్పుడే ఫలితం వస్తుందా? అది చెట్టు పెరగాలంటే 10 ఏళ్ళు అయితే అప్పుడు పండు వస్తుంది. కాబట్టి మీరు లోపల ఏదైతే అనుకుంటారో దాన్ని ఇప్పటి నుండే ప్లాన్ వేసుకున్నాము, అప్పటికప్పుడు రాదు. అంటే ఒక సమాజం ఉంది, మా విశ్వకర్మ ఎంప్లాయీస్ మాకు ఉంది, మాకు కూడా ఏ విధమైన సహాయ సహకారాలు అందిస్తారు అన్న ధైర్యం వస్తుంది. మళ్ళీ మమ్మల్ని చూసి మీకు కూడా ఏమనిపిస్తుంది, ఎప్పుడన్నా ఒకసారి మేము కూడా స్టేజ్ ఎక్కి సార్ లేక మాట్లాడాలా అన్న ఆలోచన వస్తుంది. అది రావాలా అన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దిశగా మీరు అందరూ ప్రయత్నం చేయాలా. చాలామంది మా దగ్గర ఒక 10 సంవత్సరాల క్రితం
టీచర్ కోసమో కాదు, నీకు ఇష్టం ఉండాలి. నీకు ఇష్టంతో చదివితే ఖచ్చితంగా ఇలా మీలాగా ప్రతిభా పురస్కారాలు వస్తుంటాయి. అంతేకాకుండా ఒక 10 ఇయర్స్ తర్వాత మీరు ఇదే క్వాలిటీ మెయింటైన్ చేస్తే
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఎప్పుడన్నా ఆలోచించినామా? గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటున్నాం, ఆయన ఎవరు? ఎవరు? విశ్వకర్మ పరమాత్మ. ఇది మనకు తెలియకుండా నొక్కి పెట్టింది, మనకు తెలియకుండా ఇది చేసింది.
తెలుసుకోవడానికి ఏకైక సాధనం విద్య.
ఆ విద్య అనేటువంటిది మనం బాగా వంటపట్టు పట్టించుకున్నట్టయితే మనను అడిగేవారు ఎవరు ఉండరు. మన సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది, మంచి స్థాయికి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులంతా ఇంకా బాగా కష్టపడాలి. ఇప్పటి వరకు 10 సంవత్సరాలు కష్టపడ్డారు, అంతేనంటారా? ఫస్ట్ అందులో ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా మీరు చదువుకోబట్టి? ఇది కాన్సన్ట్రేషన్ పెట్టాలి మనం. 10 సంవత్సరాలు అయింది. 10వ తరగతి అంటే 10 సంవత్సరాలే కదా, కాబట్టి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల్లో ఏ స్థాయికి వచ్చి
సాధ్యం కానటువంటి 586 మార్కులని నంది డొంకేశ్వర్ మండలంలోని జెడ్పిహెచ్ఎస్ డొంకేశ్వర్ పాఠశాలలో చదివి 586 మార్కులు సాధించి జిల్లా విద్యాశాఖాధికారి మరియు జిల్లా కలెక్టర్ల చేత సన్మానాన్ని పొందింది ఈ పాప. భవిష్యత్తులో నువ్వు సాధించలేనిదంటూ ఏమీ లేదు. గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అబ్బాయి వాళ్ళ నానమ్మ వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ద్వితీయ స్థానాన్ని పొందాడు. Really, it's a great pleasure to us. ఎందుకంటే లక్ష్మీనారాయణ గారు ఆర్మూర్ డివిజన్ వివాకి సన్నాయి మేడం, సన్నాయి. లక్ష్మీనారాయణ గారు ఆర్మూర్ డివిజన్ వివాకి గత 10 సంవత్సరాలుగా ఎన్నో సేవలు అందించారు. అంతేకాదు, రెండు పర్యాయాలు ఆర్మూర్ డివిజన్ వేవా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అటువంటి వారి అబ్బాయి రవితేజ.
రవితేజ, నేను శ్రీ చైతన్య టెక్నో కరికులంలో చదువుకున్నాను. TSSSC board 2024-25లో నేను 583 మార్క్స్ సెక్యూర్ చేసుకున్నాను. ఈ అవార్డు ఇచ్చినందుకు అసోసియేషన్కి thanks. WEVA అసోసియేషన్కి చాలా thanks. ఇది నాకు చాలా స్ఫూర్తిదాయకం, మోటివేషనల్, నన్ను చాలా ముందుకు నడిపిస్తుంది. Thank you.
ఈరోజు సన్మానాన్ని పొందినటువంటి చిన్నారులందరూ కూడా భవిష్యత్తులో మంచి స్థాయిలలో ఉండాలని, వారు అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలని వేవా ఆర్మూర్ డివిజన్ తరఫున మనసారా కోరుకుంటూ చిన్నారులందరికీ కూడా ఆల్ బెస్ట్ చెప్తుంది, ఆల్ the best చెప్తుంది వేవా.
కేజీబీ ముల్కాలో చదువుకున్నాను. నాకు మంచి మార్కులు రావడం వల్ల ఈ వీవా సభ్యులందరూ నాకు మంచి సన్మానం చేయడం జరిగింది.
ఈ వివా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దీని వలన ప్రతి ఒక్క విద్యార్థికి పట్టుదల మరియు శ్రద్ధ అనేది ఉంటుంది. Thank you.